పక్కన ఇంకో ప్యాన్ పెట్టుకుని కొంచెం నూనె ఇలా వేసుకుని అందులోనే మష్రూమ్స్ వేసుకోవాలండి. కొంచెం దోరగా వేపుకోవాలి. ఉల్లిపాయలు చూసారా దోరగా వేగుతున్నాయి. ఈలోగా మనం టమాటాలు మిక్సీ పట్టుకుందామండి. చూసారా ఉల్లిపాయలు వేగిపోయినాయా. ఇప్పుడు మనం గ్రైండ్ చేసుకున్న టమాటా పేస్ట్ ఇందులో వేసేద్దాం. చూసారా టమాటా పేస్ట్ వేసాక ఇలా కొంచెం ఇది బాగా ఎగిరిపోయేదాకా వేపాలి. ఇలాగే పక్కన మష్రూమ్స్ వాటర్ చూసారా ఎలా వచ్చినాయో, ఇలాగ వచ్చేస్తుంది వాటర్. మరీ బాగా వేపేయకండి, కొంచెం ఉంచి దింపేయండి చాలు. చూడండి ఎలా వేగుతుందో, ఆయిల్ పైకి వచ్చేదాకా వేపాలి. అలాగా రిలీజ్ అయ్యేదాకా, ఆయిల్ రిలీజ్ అయ్యేదాకా. అందులోనే కల్లుప్పు వేసుకోండి తగినంత. కల్లుప్పు అయితే రుచిగా ఉంటుందండి. ఇందులోనే కొంచెం పసుపు వేగినప్పుడు 2 చెంచాలు కారం. మీరు కారం ఎంత తింటే అంత వేసుకోండి తగినంత. నేనైతే 3 చెంచాలు వేస్తున్నాను. కొంచెం గరం మసాలా. ఇప్పుడు శుభ్రంగా కలుపుకోండి. ఇంకా దోరగా నూనె రిలీజ్ అయ్యే ఇంకా బాగా నూనె పైకి వచ్చేదాకా వేపుకోండి. ఇలాగే ఇలా వేగిన దాంట్లో ఇలా మష్రూమ్స్ వేసేయండి. చూసారు కదా, ఇలా వాటర్ వేసి కొంచెం మూత పెట్టండి కొంచెంసేపు. ఇదిగోండి మష్రూమ్స్ కూర కర్రీ రెడీ అయిపోయింది.